Rangareddy జిల్లా తలకొండపల్లి మండలం వెల్జాల్ గ్రామంలో అంగరంగ వైభవంగా వేదాద్రి లక్ష్మీనరసింహస్వామి బ్రహ్మోత్సవాలు జరిగాయి. బ్రహ్మోత్సవాల్లో భాగంగా ఈరోజు నరసింహస్వామి కళ్యాణోత్సవంలో నాగర్ కర్నూలు పార్లమెంటు సభ్యులు మల్లు రవి, కల్వకుర్తి శాసనసభ్యులు కసిరెడ్డి నారాయణ రెడ్డి, విద్యా commission member Charagonda Venkatesh, pollution control board member Balaji Singh, task COO Sunkireddy Raghavender Reddy ముఖ్య అతిథులుగా పాల్గొన్నారు. అతిథులకు నిర్వాహకులు శ్రీనివాసమూర్తి ఘనంగా స్వాగతం పలికారు. ఎంపీ మల్లు రవి మాట్లాడుతూ మన సంస్కృతిని, సాంప్రదాయాలను కాపాడుకుంటూ తల్లిదండ్రులను గౌరవిస్తూ దేవాలయ అభివృద్ధి కోసం పాటుపడాలని తెలిపారు. దేవాలయాల అభివృద్ధి కోసం మంత్రి జూపల్లి కృష్ణారావు ఇచ్చిన హామీ ప్రకారం నిధులు మంజూరులో కాస్త జాప్యం జరిగిందని, రాబోయే 2 రోజుల్లో మంత్రిని కలిసి మొదటి విడతలో 3 కోట్లు ఆలయ అభివృద్ధి కోసం విడుదల చేయిస్తానని అన్నారు. బ్రహ్మోత్సవాలను ఘనంగా నిర్వహిస్తున్న నిర్వాహకులను అభినందించి రాబోయే రోజుల్లో వేదాద్రి లక్ష్మీనరసింహ ఆలయం ఇంకా అభివృద్ధి చేసేందుకు కృషి చేయాలని తెలిపారు.
కొంత సమయాన్ని మాకు ఇచ్చి వివాహం పూర్తయ్యేంత వరకు కూడా కూర్చొని మమ్మల్ని సహకరిస్తారు మాకని ఆశిస్తూ కళ్యాణ మహోత్సవంలో భాగంగా
ఈ కార్యక్రమానికి వచ్చారంటే మన పెద్దలు మనకిచ్చినటువంటి గొప్ప సంస్కృతిని మనం కాపాడుతున్నాం అనేది మీ అందరి ద్వారా మీకు తెలియజేస్తూ, ఈ కార్యక్రమాన్ని ప్రతి గ్రామంలో మనమంతా ఎక్కడ వీలుంటే అక్కడ చేస్తూ మన సంస్కృతిని కాపాడుకుంటున్నాం, కాపాడుకోవాలని. ఇవాళ భారతదేశం యొక్క సంస్కృతిని ఇతర దేశాల్లో ఉన్న వాళ్ళందరూ కూడా గమనిస్తున్నారు. ఈ సంస్కృతి చూసి వాళ్ళ దేశాల్లో కూడా ఇటువంటి సంస్కృతి కావాలని కోరుకుంటున్నారు. తల్లిదండ్రుల్ని గౌరవించడం, భార్యని గౌరవించడం, అన్నదమ్ముల్ని గౌరవించడం, ప్రజల్ని అత్యంత గౌరవంగా గౌరవించి వారి మంచి చెడులు చూడాలనేది మన ఈ దేవుళ్ళ ద్వారానే మనకి తెలిసింది. రాముడు గాని, నరసింహస్వామి గాని, వీళ్ళందరూ కూడా ఈ ప్రజల్ని ముఖ్యంగా మనం బాగా గౌరవించి వారికి సేవ చేయాలనే కార్యక్రమం కూడా ఈ కళ్యాణం ఏ రకంగా అయితే మనందరికి అందించారో, ఆ ప్రజల్ని గౌరవించాలనే దాన్ని కూడా మనకందరికి అందించారు. ఈ కార్యక్రమాన్ని ఏర్పాటు చేసినటువంటి శ్రీనివాసమూర్తి గారికి ఒక మాట చెప్తున్నాను. పోయినసారి జూపల్లి కృష్ణారావు గారు, మన మినిస్టర్ గారు ఇక్కడికి వచ్చినప్పుడు టూరిజం తరఫున ఈ క్షేత్ర అభివృద్ధి కోసం కొంత నిధులు విడుదల చేస్తారని చెప్పారు. కొన్ని కారణాల వల్ల అవి ఇంతవరకు ఇంకా విడుదల కాలేదు. రేపు కాక ఎల్లుండి నేను వారిని వనపర్తిలో కానీ నాగర్ కర్నూలులో కలుసుకోబోతుంటున్నాను. ఆ నిధుల్ని విడుదల చేసి దీన్ని ఇంకా పెద్ద ఎత్తున సౌకర్యవంతంగా చేయడానికి కావలసిన ఏర్పాట్లన్నీ శ్రీనివాసమూర్తి గారు, వారితో పాటు మేమందరం, నేను గాని, కసిరెడ్డి నారాయణ రెడ్డి గారు గాని
చేస్తా ఉన్నాము. ఇక్కడ ఉన్నటువంటి దేవాలయం వెల్జాల వేదాద్రి లక్ష్మీనరసింహస్వామి ఈ టెంపుల్ చాలా బ్రహ్మాండంగా ఉండాలి. ఆ దేవుడి ఆశీస్సులు మనకు ఉండాలి. ఇంకా డెవలప్ చేసుకోవాలి. గతంలో ఇదే దినం రోజు పెద్దలు జూపల్లి కృష్ణారావు గారు మంత్రివర్యులు ఇక్కడికి వచ్చేసినప్పుడు మన పూజారులు అడిగిన సందర్భంగా ఇక్కడ మేము డెఫినెట్గా ప్రభుత్వం తరఫుకెళ్ళి డెవలప్మెంట్ యాక్టివిటీస్కి సంబంధించి డబ్బులు ఇస్తామని చెప్పేసి చెప్పినారు. దాన్ని ప్రాసెస్లో పెట్టినా కొన్ని రోజులు లేట్ అయింది. ఇప్పటి వరకు డాక్టర్ మల్లు రవి గారు పెద్దలు చెప్పినట్టుగా 2 రోజులు 3 రోజులు పడుతూ ఉంది. మొదటి విడతగా ఇక్కడ 3 కోట్ల రూపాయలు పెద్దలు జూపల్లి కృష్ణారావు గారు అది శాంక్షన్ పంపించేసినారు.